Hi, welcome to my channel Varahi entertainment YouTube channel. Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market one seventy five shop number, Inderlok opposite. అయితే నిన్న మనం బ్యాకు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు క్లియర్ కట్గా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి, ఓకేనా? స్ట్రైట్ స్కేల్ వర్క్ ఒకటి ఒక హాఫ్ ఇంచ్ ఫ్రంట్ సైడ్ అలా షేప్ కొట్టాలి. షేప్ కొట్టేసి ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా మనం నెక్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ మీద ఒక వీల్ మార్కర్తో మార్కింగ్ నొక్కుకోవాలన్నమాట, ఓకేనా? ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నొక్కిన ఆ వీల్ మార్కర్తో నొక్కిందని స్కేల్తో మార్కింగ్ వేసుకొని కనపడేటట్లుగా ఇలా గీసుకోవాలి. గీసుకొని ఎగ్జాక్ట్గా ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలా అప్లై చేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలానే మీరు మార్కింగ్ వేసుకోండి. స్కేల్తో మార్కింగ్ వేసుకొని రౌండ్ షేప్ తీసేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చంక కాటు ఫ్రంట్ సైడు వీల్ మార్కర్తో ఒక్క మార్కింగ్ నొక్కేసుకుంటే దీనికి ఫ్రంట్కి మోడల్ ఉంది, ఫ్రంట్ బ్యాక్ కూడా మోడలే. అందుకని నెక్ నేను కట్ చేయట్లేదు, డ్రాయింగ్ వేసి ఉంచుతున్నాను. మనం ఏ నెక్ కావాలంటే ఆ నెక్ ఇలా ఫోల్డ్ చేసుకొని మ్యాక్సిమం మెజర్మెంట్స్ ఇప్పుడు థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్కి అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ మనం ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ ఎలా కొలవాలి ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇది సాగిపోద్ది అనమాట. మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆల్రెడీ ఆది బ్లౌజు ఎలా ఉందో అలా లాగితే సాగిపోద్ది. ఎందుకంటే ఫ్రంట్ క్రాస్ తీస్తాం కదా, వేసుకొని వేసుకొని ఉండటం వల్ల సాగిపోద్ది అనమాట. మనం ఎలా సాగిందో అలా లాగితే ఫ్రంట్ పొడవు ఎక్కువ వస్తుంది. కాబట్టి వన్ ఇంచ్ పెడుతున్నాను. ఆది బ్లౌజ్ కూడా వన్ ఇంచే ఉంది, అవి కూడా చెక్ చేసుకోవాలి. ఇలా షేప్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి ఆ షేప్ తీసుకోవటం వల్ల షేప్స్ అణిగి ఉంటాయి అన్నమాట. ఎఫెక్ట్ పాయింట్ అణిగి ఉండేటట్టుగా. ఎందుకంటే కొంతమంది హైట్గా లెగిస్తే ఇష్టపడరు. కస్టమర్ని బట్టి మనం ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా మనం షేప్ పట్టి ఎంతవరకు ఉంది, ఖర్చు ఎంత పెట్టారు, మనం పొడవు ఎంత పెట్టాము. ఆది బ్లౌజు కరెక్ట్గా ఉంటే కస్టమర్ చెప్పినట్టే ఫాలో అవ్వాలి. ఏదన్నా చేంజెస్ చెప్పారనుకో, ఆ చేంజెస్ చెప్పిన దాన్ని మనం మార్చుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అక్కడ వరకు కట్ చేయటానికి అనమాట. పట్టి ఫ్రంట్ హుక్స్ను కాజా పట్టీకి మార్కింగ్ వేసాను. సరే, అన్నీ చెక్ చేసుకోవాలి క్లియర్గా. తర్వాత మనం మార్కింగ్ వేసుకున్నట్టు కట్ చేసుకోవాలి. అలా వీరు మార్కర్ తొక్కు నొక్కుంటే రెండు వైపులు పడుతుంది. ఇటువైపు కూడా half inch half inch two inches అనమాట. టూ ఇంచెస్ లెంత్ వచ్చేటట్టుగా హాఫ్ ఇంచ్ డాట్ పట్టేటట్టుగా ఒక మార్కింగ్ వేసుకోవాలి. చంకలో కూడా కరెక్ట్గా చంక మార్కింగ్ కూడా ఇస్తే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఎలా కుట్టాలి మళ్ళీ చెక్ చేసుకోవటం కుట్టడం కాకుండా కటింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా మనం చేసి ఇస్తే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. మనం అంటే ఏ ఆలోచనతో కట్ చేసామనేది వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట. మార్కింగ్ వేసాను కదా, మీకు కనపడాలని మళ్ళీ డ్రాయింగ్ కూడా వేస్తున్నాను క్లియర్గా. ఈ ఇలా బ్యాక్ పరిచి బ్యాక్ పైన ఫ్రంట్ పెట్టి ఒకసారి షేప్ పట్టి కూడా చెక్ చేసుకొని ఇప్పుడు ఒకసారి మార్కింగ్ వేస్తాను మీకు.
షేప్ పట్టి ఎగ్జాక్ట్. ఇప్పుడు అన్నీ మనం ఆది బ్లౌజ్కే ఫాలో అయిపోతున్నాం. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఫాలో అవుతున్నాం కాబట్టి ఆది బ్లౌజ్ని ఫాలో అవ్వాలన్నమాట. తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర వచ్చింది ఎగ్జాక్ట్గా తొమ్మిదిన్నర అంటే పావు తక్కువ పది వచ్చింది అనమాట. ఒక్క పుల్లి ఒక పావు ఇంచు మనం ఇటు అటు కొంచెం అడ్జస్ట్మెంట్గా కట్ చేసుకుంటాం. వీళ్ళకి ఈ చెస్ట్ తక్కువగా ఉంది, చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇంకా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు కదా ఫ్రంట్ సైడ్. ఎగ్జాక్ట్గా ఫ్రంట్ కూడా ఎలా ఉందో చెక్ చేసుకొని ఎయిట్ ఇంచెస్ ఉంది కదా, ఆ ఎయిట్ ఇంచెస్కి ఫ్రంట్ ఒకసారి చెక్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఎంత వస్తుందో చూద్దాం. కొంచెం కట్ చేసి ఇందాక పావు ఇంచ్ ఎక్కువ వచ్చింది కాబట్టి ఆ టూ ఇంచెస్ ఉందన్నమాట. ఎయిట్ ఇంచెస్ ఫ్రంట్ ఉంటే మనకి నైన్ ఇంచెస్ రావాలన్నమాట. వన్ ఇంచ్ మనం డాట్ కోసం ఫ్రంట్ ఉక్సులు పట్టి కాజా పట్టి వాడతాం కదా, దానికోసం టోటల్గా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది పైన అప్పర్ చెస్ట్ దగ్గర. ఇక్కడ మనం షేపు కనపడాలని మీకు మా మార్కింగ్ ఎలా వేసానో అర్థం కావటం కోసం మీకు మార్క్ చేస్తున్నాను.
అలా మనం డ్రాయింగ్ వేసేసుకొని
మనం వీల్ మార్కర్తో నొక్కిందే మనం మార్కింగ్ వేస్తున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా ఈ షేప్లో రావాలి. టోటల్గా టూ ఇంచెస్ టూ ఇంచెస్ గ్యాప్లో
చూడండి, ఈ మనకి ఈ ఒకటే సమానంగా గ్యాప్ రావాలి. మనం మూడు డాట్లు పెడుతున్నాం కాబట్టి మూడు టూ ఇంచెస్ టూ ఇంచెస్ వస్తే బాగుంది, కరెక్ట్గా వస్తుంది అనమాట.
ఇప్పుడు మనం షేప్ కటింగ్ ఎలా చేయాలనేది మీకు క్లియర్గా కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర ఎగ్జాక్ట్గా మనం అప్లై చేసేసి ఇక్కడ టూ ఇంచెస్ ఉంది కాబట్టి టూ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని త్రీ ఇంచెస్ షేప్ పట్టి వచ్చేలాగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా షేప్ పట్టి ఎంత ఉందో ఫ్రంట్ వైపు షేప్ కట్ చేసేసుకోవటమే.
ఏం సంగతి?
లైట్గా షేప్ వచ్చేలాగా కట్ చేయాలి. ఇది సరిగా షేప్ రాలేదు. నేను మళ్ళా సంక రౌండింగ్ స్కేలుతో షేప్ తీసి మీకు చూపిస్తాను అనమాట.
అలాగా షేప్ వచ్చిందో లేదో చెక్ చేసుకొని కొంచెం లైట్గా షేప్ తీసుకుంటే సరిపోతుంది. అలాగా షేప్ తీసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ ఒక కాట్ పెట్టుకుంటే ఫ్రంట్ వైపు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు ఒక కాట్ పెట్టేసుకుంటే ఫ్రంట్ వైపు కుట్టాలని ఒక మార్కింగ్ అనమాట. క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగా మనం కట్ చేసాము. ఓకేనా? షేప్ పట్టి షేప్ అనేది ఎట్లా వస్తుందో ఎగ్జాక్ట్గా సరిపోయిందా లేదా, మన కటింగ్ కను షేప్ పట్టీకి ఏమైనా తేడా ఉందా లేదా అనేది మీకు పిన్ చేసి చెక్ చేసి చూపిస్తాను. అలా
ఇలా పర్ఫెక్ట్గా
మెథడ్లో ట్రై చేయండి. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేస్తే బ్లౌజ్
పర్ఫెక్ట్ ఫిట్టింగు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.